వినియోగదారుల సంఘం ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఈ దేశంలో వినియోగదారులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలనే దానిపైన చాలా విస్తృతమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. డిఫరెంట్ సెషన్స్ని పెట్టారు, డే లాంగ్ సెషన్స్ పెట్టారు. సమాజంలో ఉన్నటువంటి వివిధ రంగాలకు చెందినటువంటి చాలా సామాజిక వేత్తలు, ఒక సంఘంలో మరి ఎన్నో సోషల్ ఇష్యూస్ మీద పనిచేసేటటువంటి అందరూ కూడా ఈ సమావేశంలో రావడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పౌరుడు కూడా తనకు ఉన్నటువంటి హక్కులని మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకోవడమే కాకుండా స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా వారు ఏదైనా వస్తువు కొన్నప్పుడు ఏదైనా తప్పులు జరిగితే ఆ యొక్క తప్పులని ఆ ఎవరైతే విక్రయించారో వారు సరిదిద్దే విధంగా మరి చట్టం మనకు సహకరిస్తూ ఉంది. ఆ చట్టాన్ని వినియోగించుకునే పక్ష వ్యవస్థలో కన్జ్యూమర్స్ వాళ్ళకు అవగాహన లేకపోవడం వల్ల పోనీలే ఇక దీనివల్ల నష్టపోయినా అని చెప్పి బాధపడిపోయి దాన్ని వదిలేయడం జరుగుతుంది. కానీ అట్లా కాకుండా ప్రతి ఒక్క దానికి వినియోగదారుకు జరుగుతున్నటువంటి అన్యాయానికి కన్జ్యూమర్ కోర్ట్స్లో మంచి అవకాశాలు ఉంటాయి. దీనికోసము ప్రత్యేకంగా అడ్వ అడ్వకేట్ని పెట్టుకోవడం కానీ, లేకపోతే కోర్టుల చుట్టూ తిరగడం కానీ అటువంటి అవసరం లేకుండా ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళే మరి కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళి తెల్ల కాగితం మీద వారికి వచ్చినటువంటి భాషలో పిటిషన్ పెట్టినప్పటికీ కూడా యాక్షన్ అత్యంత త్వరితగతంగా మరి తీసుకోబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరికి ఎక్కడ వారు కొన్నటువంటి యొక్క వస్తువుల విషయంలో కానీ, వాళ్ళకు ఇచ్చేటటువంటి సేవ వినియోగించుకునే సేవల్లో ఏదైనా తప్పులు జరిగితే ఆ యొక్క కన్జ్యూమర్ కోర్టుని ఆశ్రయించి వాళ్ళ హక్కులను కాపాడుకోవాల్సిందిగా ఈ యొక్క సమావేశం ద్వారా అందరికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ భవిష్యత్తులో కూడా ఇంకా అన్ని స్థాయిల్లో, కేవలం రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జిల్లా స్థాయిలో, మరి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా భవిష్యత్తులో చేయాలని చెప్పి ఈ యొక్క సంస్థ అధ్యక్షులు శోభన్ బాబు గారు ఆలోచన ఉంది. ఆ ఆలోచన తప్పకుండా ఒకవేళ అమలు చేయగలిగితే ప్రజలకు ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం.
మేము గత పది సంవత్సరాల నుంచి consumer rights organisation అనేది గత పది సంవత్సరాల నుంచి వినియోగదారులకు అవేర్నెస్ కల్పిస్తున్నాము భారతదేశం మొత్తంగా. మా ఆర్గనైజేషన్ నుంచి ఈ నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ డేని ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సంవత్సరం జరుపుకుంటాము. ఈ సంవత్సరము తెలంగాణ రాష్ట్రంలో జరపడం జరిగింది. ముఖ్యంగా మా ఆర్గనైజేషన్ నుంచి వినియోగదారులకి చట్టాల మీద అవగాహన కల్పిస్తాము, వర్క్షాప్స్ పెడుతుంటాము, ప్యానల్ డిస్కషన్స్ పెడుతుంటాము, కాలేజీలలో అవేర్నెస్ చేస్తుంటాము. అంటే మా ఉద్దేశం, ఆర్గనైజేషన్ యొక్క ఉద్దేశం ఏంటంటే వినియోగదారునికి చట్టాల మీద పూర్తి అవగాహన వచ్చినప్పుడు వినియోగదారుడు మోసపోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. అందుకోసమే మేము నేషనల్ వైడ్గా ప్లస్ ప్రతి రాష్ట్రాలలో మా కమిటీని ఏర్పరచుకొని జిల్లా స్థాయిలో మా కమిటీలు, మండల స్థాయిలో మా కమిటీలు కూడా ఈ అవేర్నెస్ పైన మా సమన్వయకర్తలందరూ కూడా పనిచేస్తున్నారు. ఇక ముందు కూడా దీన్ని చాలా ఉధృతంగా ముందుకు తీసుకెళ్తామని మేము కోరుకుంటున్నాం.